అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడో జయంతిని ఘనంగా నిర్వహించిన క్షత్రియ సంఘ సభ్యులు. పుంగనూరు నందు నేడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడో జయంతి సందర్భంగా పుంగనూరు రాజు క్షత్రియ సేవ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏడు నిర్వహించే విధంగా క్షత్రియ సంఘ పెద్దలు భక్తవత్సలరాజు, సీతాపతి రాజుల సమక్షంలో క్షత్రియ సేవ సంఘం సభ్యులు, రాజంపేట పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు, గ్రామీణ బ్యాంక్ మేనేజర్ ప్రభాకర్ రాజు, చంద్రశేఖర్ రాజులు గోకుల్ సర్కిల్ వద్ద అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్షత్రియ సేవా సంఘం సభ్యులు మాట్లాడుతూ బ్రిటిషర్ల గుండెల్లోకి దూసుకుపోయిన విప్లవ బాణం అల్లూరి. బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు పెల్లగించేందుకు పుట్టిన విప్లవ వీరుడు. భారత స్వాతంత్ర్యం కోసం అసమాన పోరాటం చేసిన యోధుడు అల్లూరి సీతారామరాజు. సాయుధ పోరాటం ద్వారా మన్యం ప్రజల హక్కుల కోసం, భారత స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన యోధుడు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడో జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ అల్లూరి వారసులే అని ఆయనను స్మరించుకుని ఘన నివాళులు అర్పించడం జరిగిందన్నారు. కార్యక్రమం అనంతరం పట్టణం గోకుల్ సర్కిల్ వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
స్వాతంత్ర సమర యోధులు అల్లూరి సీతారామరాజుకి,
అందరూ దింపాల్సిందే.
అల్లూరి సీతారామరాజుకి.
దూరం దూరం దూరద్దు,
లేదు లేదు.
దూరద్దు అంటే ఖచ్చితంగా దూరతారు ఆయన.
అయింది అయింది. నా మీరు రండి.
అనంతమైన పలుకుబడి, వీరత్వము, ఎన్నో భయంకరమైన ఎన్నో కార్యక్రమాలు చేసి దేశంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించిన శ్రీ అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడు జయంతి సందర్భంగా ఇలా అంతా కలిసాము. అటువంటి మహావీరుల్ని మనము ప్రతి సంవత్సరము జయంతి ఉత్సవాలు చేసుకుంటూ ఆయన్ని ప్రార్థించుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడవాలని అందరూ కూడా దీక్ష పూని ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఆయన ఇన్ని సంవత్సరాలైనా మనము ఆయన్ని తలుచుకుంటూ ఆయన యొక్క అడుగుజాడల్లో ఉన్నామంటే ఆయన యొక్క గొప్ప పనులు, దేశం కోసం పోరాడి ప్రాణం త్యాగం చేసి ఎన్నో మంచి కార్యాలు చేసి మనకంత ఆదర్శంగా నిలిచాడు. అటువంటి వాడిని ఈ దినం మనం స్మరించుకుని మనమంతా కూడా భవిష్యత్తులో మంచి మార్గంలో మంచి అలవాటుతో ఐకమత్యంగా మన జాతిని, మన సంస్కృతిని, మన సంపదను అందరినీ కాపాడుకొని దేశానికి, మన రాష్ట్రానికి, మన యొక్క ప్రాంతానికి మంచి పేరు తెచ్చి కీర్తి ప్రశస్తులు తెచ్చి మంచి మార్గం నడవాలని యువతకు, మన ప్రజలకు, మన కార్యకర్తలకు నేను విన్నవించుకు.
దేశభక్తుడు అల్లూరి సీతారామరాజు యొక్క నూట ఇరవై ఏడవ జన్మదినాన్ని పుంగనూరులో మనమందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నాము. మన దేశాన్ని బ్రిటిష్ వారు బానిసలుగా మనల్ని చేసి పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో బ్రిటిష్ వారు అనేక రకాలుగా మనల్ని ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో దేశ స్వాతంత్రం కోసం అనేక మంది పోరాడుతున్నారు. దాంట్లో చెప్పుకోదగ్గ ప్రముఖ వ్యక్తి శ్రీ అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగవ తేదీన జన్మించారు. అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో మన్యంలో ఉన్నటువంటి గిరిజనుల్ని బ్రిటిష్ వారు అనేక రకాలుగా దోపిడీ చేస్తూ, దౌర్జన్యాలు చేస్తూ పరిపాలిస్తున్నటువంటి పరిస్థితులను అల్లూరి సీతారామరాజు గ్రహించి వారికి వెన్నుదన్నుగా నిలబడి బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలన్న ఉద్దేశంతో సామాన్య ప్రజలను సైనికులుగా తయారు చేసుకుని బ్రిటిష్ వారి మీద పోరాడినటువంటి వ్యక్తి. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు తన జీవితాన్ని మొత్తం కూడా దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం పణంగా పెట్టినటువంటి మహనీయుడు. కేవలం ఇరవై ఏడు సంవత్సరాల వయస్సుకే అతను మరణించ జరిగింది. బ్రిటిష్ వారి దౌర్జన్యాలను ఎదిరించిన కారణంగా బ్రిటిష్ వాళ్ళు అతన్ని బంధించి చెట్టు కట్టేసి పెట్టి ఆయన్ని కాల్చి చంపడం జరిగింది. ఇప్పటికి కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు తమ తమ ఇళ్లలో అల్లూరి సీతారామరాజు యొక్క ఫోటోలను పెట్టుకుని పూజిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ చెప్తుంటారు, నేను ఒకసారి వెళ్ళాను ఆ ఏజెన్సీ ప్రాంతానికి, వెళ్తే వాళ్ళందరూ కూడా సాక్షాత్తు అల్లూరి సీతారామరాజు శ్రీరామచంద్రుడి యొక్క అవతారం అని చెప్పి వాళ్ళందరూ కూడా విల్లంబులు పట్టుకున్నటువంటి అల్లూరి సీతారామరాజు యొక్క ఫోటోలను ఇంట్లో పెట్టుకొని పూజిస్తూ ఉన్నారు. కాబట్టి శ్రీరాముడే అల్లూరి సీతారామరాజుగా జన్మించి మన దేశానికి విముక్తి కలిగించడం కోసం, భరతమాతను బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి విడిపించడం కోసం పనిచేసినటువంటి మహనీయుడు అని చెప్పి వాళ్ళంతా కూడా ఆరాధిస్తున్నారు. కానీ ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు దాకా గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం భీమవరంలో అల్లూరి సీతారామరాజు యొక్క స్మారక చిహ్నాన్ని, పార్కును డెవలప్ చేసి అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లో కూడా పెట్టించడం జరిగింది. ఆ విధంగా అల్లూరి సీతారామరాజుని మనమందరూ కూడా గుర్తించి దేశం కోసం అతను చేసినటువంటి త్యాగాలను కూడా మనం గుర్తిస్తూ మనమందరూ కూడా ఈ దేశం కోసం ఆయన యొక్క స్ఫూర్తితో అంకితం కావాలని కోరుతున్నాం.